చేయని నేరానికి శిక్షకు గురైన అల్లు అర్జున్ పద్మవ్యూహం ఛేదించిన అభిమన్యుడిలా బయటికి. సంధ్యా థియేటర్లో జరిగిన ప్రమాదంలో అల్లు అర్జున్ ప్రత్యక్ష పాత్ర లేకపోయినా ఆయన్ని లక్ష్యంగా చేసుకున్న శక్తులు కొన్ని వేధించే ప్రయత్నం చేశాయి. కానీ తను మాత్రం చట్టం, న్యాయం మీద విశ్వాసంతో సాగారు. ప్రస్తుతం అవే ఆయనకు అండగా నిలబడ్డాయి. తన నేరం లేదని తేల్చాయి. ప్రత్యక్ష పాత్ర లేకుండా అల్లు అర్జున్ను బద్నాం చేయాలన్న శక్తులకు బుద్ధి చెప్పేలా తాజాగా తీర్పులు కనిపిస్తున్నాయి. తొలుత తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేయగా ప్రస్తుతం నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్కి పూర్తి స్థాయి బెయిల్ దక్కడం ఉపశమనంగా మారింది. వాస్తవానికి డిసెంబర్ నాలుగు నాటి ఘటనలో ఆయన తప్పు లేదని తొలి నుంచి చెబుతూ వచ్చారు. చేయని నేరానికి శిక్ష వేస్తున్నారంటూ వాపోయారు. అయినా కానీ ఆయన ఎదుగుదల, జాతీయ స్థాయిలో దక్కుతున్న గుర్తింపు సహించలేని శక్తుల పన్నాగాలతో అల్లు అర్జున్ ఇక్కట్లు ఎదుర్కొన్నారు. తప్పు లేకపోయినా కోర్టులు, జైలుకి వెళ్లాల్సి వచ్చింది. ఎంత వేధించినా ఆయన మాత్రం నిబ్బరంగా నిల్చున్నారు. తన వాదన వినిపిస్తూ నిబద్ధతతో చాటారు. చివరకు అదే ఆయనకు శ్రీరామ రక్షగా మారింది. చట్టం మీద ఉంచిన విశ్వాసం తోడ్పడింది. తొక్కిసలాట జరగడానికి తగినంత భద్రత లేకపోవడమే కారణమని అందరికీ అర్థమవుతుంది. కానీ దానిని పక్కదారి పట్టించేలా యంత్రాంగం వైఫల్యాన్ని సినిమా చూసేందుకు వచ్చిన హీరో మీదకు నెట్టిన వైనం స్పష్టమవుతుంది. ఇప్పటికే ఎన్హెచ్ఆర్సీ నుంచి తెలంగాణ హైకోర్టు వరకు అలాంటి వ్యాఖ్యలు చేశాయి. సినిమా చూసేందుకు రావడం ప్రాథమిక హక్కు. సెలబ్రిటీ అయినంత మాత్రాన దానిని అడ్డుకోగలమా అంటూ కోర్టులు కూడా ప్రశ్నించడాన్ని బట్టి అల్లు అర్జున్ తప్పేమీ లేదని తేలుతుంది. పైగా తను గడిచిన మూడు దశాబ్దాలుగా అనేక సినిమాలు ఆ థియేటర్లో చూసిన అనుభవం ఉంది. అయినప్పటికీ ఈసారి జరిగిన తమ వైఫల్యాన్ని పోలీసులు